హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్లోకి అయితే వస్తాయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నేను morning to night routine share చేసుకోబోతున్నాను. మార్నింగ్ 6:30 అలా అవుతుంది. ఇప్పుడే మంచిగా వెలుతురు అయితే వచ్చేసింది. అండ్ అలా వెదర్ని ఎంజాయ్ చేసుకొని మళ్ళీ లోపలికి అయితే వచ్చేసాను. ఇంకా లోపలికి రాగానే డైరెక్ట్ కిచెన్లోకే వస్తాను. సో చూసారు కదా, కిచెన్ యూనిట్ వచ్చేసి నీట్గా అయితే ఉంది. నైటే నా కిచెన్ యూనిట్ని నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. సో మార్నింగ్ అంత మెస్సీ మెస్సీ ఉండదు, డైరెక్ట్ వంట చేసుకోవడమే. సో నైటే నేను గోకరకాయలని వలిచి పెట్టేసుకున్నాను. సో అవైతే ఇంకా కొంచెం వాటర్ పోసేసుకొని అందులో బాయిల్ చేసేసుకుంటున్నానండి వీటిని. అండ్ అన్నం కోసం వచ్చేసి రైస్ని అయితే కడిగేసుకుంటున్నాను. సో రైస్ ఒక సైడ్కి పెట్టేసుకున్నాను, అలాగే గోకరకాయలను కూడా మంచిగా ఉడికిచ్చేసుకుంటున్నాను. సో రెండు ఒక ఎట్ ఏ టైం అయిపోతూ ఉంటుంది. సో ఆనియన్స్ అయితే తీసుకొని నీట్గా చాప్ అయితే చేసేసుకుంటున్నాను. అప్పుడులోగా రైస్ అయితే ఉడికిపోతుంది. అండ్ అలాగే గోకరకాయలు కూడా మంచిగా ఉడికిపోతాయి. సో డైరెక్ట్ ఫ్రై చేసేసుకోవడమే, టమాటోస్ ఆనియన్స్ వేసేసుకొని మంచిగా కర్రీ టైప్ చేసుకోవడమే. అండ్ ఇక్కడే నేను ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. సో ప్యాన్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని, ఆవాలు జీలకర్రని యాడ్ చేసేసుకొని అవి కాస్త మంచిగా అయ్యాక అందులో ఆనియన్స్ కరివేపాకు వేసేసుకొని మంచిగా రోస్ట్ అయితే చేసేసుకుంటాను. అండ్ ఇవి బాగా రోస్ట్ అయిన తర్వాత దీంట్లోకి అల్లం, చాలా వరకు అల్లం వేయను, బట్ ఈసారి అల్లం వేసి చేద్దాము ఎలా ఉంటుందో అనేసి అనుకొని అల్లం పేస్ట్ని అయితే వేసాను. అల్లం పేస్ట్ పచ్చివాసన అంతా పోయాక కొంచెం పసుపు వేసేసుకొని మనం ఉడకబెట్టుకున్న గోకరకాయలు ఉంటాయి కదా, మంచిగా వాటర్ అంతా వడగట్టుకొని నీట్గా ఇందులో అయితే వేసేసుకొని ఒక 15 నిమిషాల పాటు మంచిగా లో ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకోవాలి. చూసారు కదా, మంచిగా కలిపి అంతా పట్టేటట్టు అయితే కలిపాను. అల్లం పేస్ట్ మంచిగా కలవాలి దీంట్లో కనేసి బాగా కలిపి అయితే పెట్టేసుకున్నాను. సో ఇలా కలిపేశాక దీంట్లోకి నేనైతే పింక్ సాల్ట్ యూజ్ చేస్తున్నాను. ఈ మధ్యలో పింక్ సాల్ట్ని అయితే తెచ్చుకున్నాను. సో పింక్ సాల్ట్ బాగుంటుంది హెల్త్కి అనేసి పింక్ సాల్ట్ అయితే తీసుకున్నాను. సో హాఫ్ టేబుల్ స్పూనే వేస్తున్నానండి. మూత అయితే పెట్టి అదైతే మగ్గే వరకు ఇక్కడ చూసారు కదా, రైస్ అయితే ఉడికిపోయింది. అండ్ రైస్ ఉడికాక దాన్ని అయితే సైడ్కి అయితే పెట్టేసుకొని ఇంకా దోశ బ్యాటర్ని ముందు రోజే పట్టి పెట్టుకున్నాను. అంటే 2 డేస్ అవుతుంది దోశ బ్యాటరు. సో ఇది వచ్చేసి రాగి అండ్ మిల్లెట్స్ దోశ అండి. కొంచెం రాగులు ఉంటే దాన్ని కూడా అందులోనే మిల్లెట్స్లో కలిపేశాను. అండ్ మంచిగా మగ్గిపోయింది గోకరకాయ. దీంట్లోకి నేనైతే టమాటోస్ అండ్ కొత్తిమీరని అయితే యాడ్ చేసేసుకున్నాను. చూసారు కదా, దగ్గరికి అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే.
ఇలా టమాటాలు అవి కూడా మగ్గాక, కొత్తిమీర కూడా మగ్గాక దీంట్లోకి రుచికి తగినట్టు కారం అయితే వేసుకుంటున్నాను. చాలా వరకు పాప కోసం స్పైసెస్ తగ్గించేస్తాను, బట్ మా హస్బెండ్కి అయితే స్పైసెస్ ఎక్కువ ఉండాలి. అలా అనేసి ఇక స్పైసెస్ యాడ్ చేసేసుకొని కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసేసుకొని దీన్ని అయితే ఇలా కలుపుతూ మంచిగా ఇంకా పచ్చివాసన అంతా పోయేటట్టు ఉడికించేసేసుకోవాలి. పక్కనే మా పాప కోసం వాటర్ అయితే పెట్టేసాను. అలాగే కర్రీ కూడా మంచిగా అయిపోతుంది. చూసారుగా, ఫైనల్గా ఇలా అయితే ఫ్రై చేసేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుండే, నాకు చాలా నచ్చింది. ఇది అన్నానికైనా చపాతీస్కైనా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. అండ్ మా పాపకి వాటర్ పెట్టాను కదా, తనైతే ఫ్రెష్ అప్ అయింది. తనని రెడీ చేశాక తను ఈరోజు నేను ఏం తినను, నాకు బనానా ఇవ్వు అని అన్నది. సో తన కోసం బనానా పెట్టించాను. అలాగే నాకు స్నాక్స్ బాక్స్లో ఒక బనానా అండ్ వాటర్ మిలన్ పెట్టు అనేసి అంటే వాటర్ మిలన్ అయితే పెట్టించాను. ఇంకా నేను డైలీ ఒక డ్రై ఫ్రూట్ లడ్డు అయితే తింటున్నాను. నేను ప్రీవియస్ వీడియోలో పెట్టాను డ్రై ఫ్రూట్ లడ్డు అయితే చేశాను అనేసి. సో డైలీ ఒకటైతే తీసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంది అండ్ టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంది. సో నా కోసం వచ్చేసి దోశ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి చాలా హెల్దీ అండి, మిల్లెట్స్ అండ్ రాగులు మనకి చాలా హెల్దీ. సో ఇక మంచిగా నా కోసం అనేసి ఒక 2 దోశలు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా వాళ్ళు కూడా తినిపోలేదు, అంటే పాప అయితే నేను తినను అనేసింది. అండ్ మా వారు కూడా తన కోసం ఒక 2 దోశలు చేశాను, బాక్స్లో పెట్టుకొని వెళ్ళిపోయారు. అండ్ నేను నా కోసం అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. పాప వెళ్ళిపోగానే ఫస్ట్ నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసుకుంటాను, తర్వాత ఏదైనా పని ఉంటే చేసేసుకుంటాను. సో నా కోసం దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఈ 2 దోశలు అయితే తినేస్తున్నాను. దీంట్లోకి వచ్చేసి నేను చట్నీ ఏం చేయలేదు, ఆల్రెడీ పండు మిర్చి పచ్చడి ఉండే, అలాగే మంచి ఎల్లిపాయ కారం ఉండే, వీటితోటే తినేస్తున్నాను. ఎంత బాగుండేనో, మంచి టేస్టీ దోశ హెల్తీగా. అండ్ అలాగే నాకు నచ్చిన ఎల్లిపాయ కారం అండ్ ఎర్ర పచ్చడి అంటే పండుమిర్చి పచ్చడి ఉంటుంది కదా, దాంతో అయితే నా బ్రేక్ఫాస్ట్ని కంప్లీట్ చేసేసాను. అలాగే వెంటనే ఇక మెస్సి మెస్సి అయిపోతుంది కదా వంట చేశాక, నీట్గా క్లీన్ అయితే చేసి పెట్టేసుకుంటాను. దోశ చేశాను కాబట్టి ఇక పిండి అయితే పక్కా పడుతుంది స్టవ్ మీద. సో నీట్గా ఫస్ట్ అయితే స్టవ్ని క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ మంచిగా ఎప్పుడూ వాష్ చేయను స్టవ్ని, అప్పుడప్పుడు, బట్ మంచి క్లాత్ తోటి అయితే తుడిచేస్తాను. మరీ ఎక్కువ వాష్ చేస్తూ ఉంటే తొందరగా ఖరాబ్ అయిపోతుంది కదా, సో నీట్గా అలా తుడిచేసుకుంటాను. ఇంకా తుడిచేసాక మంచిగా ఇల్లు అయితే ఊడ్చేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఏంటంటే పాప పడుకున్నప్పుడే ఊడ్చేస్తాను, ఒక్కొక్కసారి నేను లేట్గా లేస్తే మెల్లగా ఊడుస్తాను. తను వెళ్ళాక, తను ఉందనుకోండి మెస్సి మెస్సి చేసేస్తుంది ఇంకా అనేసి ఇక మెల్లగా ఊడుస్తాను. టీవీ పెట్టేసుకొని నీట్గా ఏదో ఒకటి పెట్టేసుకొని చూసుకుంటా ఇలా నా పనిని అయితే చేసుకుంటాను. నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి ఇవన్నీ మంచిగా ఇలా చూసుకుంటా అయితే పని చేసేసుకుంటాను, నాకు బోర్ కొట్టకుండా. సో నీట్గా ఇంటి పని అయితే తొందరగా అయిపోతుంది ఇలా ఏదో ఒక పని చేస్తూ ఉంటే.
మంచిగా ఇంటి పని అయితే అయిపోతుంది. ఇంకా నీట్గా ఇల్లు అయితే మాప్ పెట్టేసుకుంటున్నాను. అండ్ మాప్ పెట్టేసుకున్నాక నేను కూడా ఫ్రెష్ అప్ అయితే అయిపోవాలి. రోజు మాఫ్ ఏం పెట్టుకోను, బట్ వారానికి 3 సార్లు 4 సార్లు ఏదైనా వెకేషన్ ఉంటే, లేకపోతే పూజ చేసుకోవాలి అన్నప్పుడు పక్కా ఇల్లు అయితే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. అండ్ ఈరోజు వచ్చేసి ఇంకా ట్యూస్డే కాబట్టి మాప్ అయితే పక్కా పెట్టేసుకుంటాను. నేను పూజ చేస్తాను కాబట్టి ఫస్ట్ ఫ్రెష్ అప్ అయినాక తులసమ్మ దగ్గర పూజ చేసేసుకొని వచ్చాను. అండ్ అలాగే గడప ముందు సింపుల్గా ఇలా అయితే ముగ్గు వేసేసుకున్నాను. అండ్ ఇంట్లోకి రాగానే ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను. ప్రసాదం ఏం చేస్తలేను, ఫ్రూట్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ప్రసాదం చేసేంత ఓపిక కూడా ఉండదు కాబట్టి ఇంకా నీట్గా ఫ్రూట్స్ పెట్టేసుకుంటున్నాను. సో అలా పూజ అయిపోయాక నాకు కూడా ఆకలిగా అనిపించింది. అలా అనేసి నేను ఒక యాపిల్ని కడిగేసుకొని నీట్గా కట్ చేసేసుకొని తినేస్తున్నాను. 11:30 12 అలా అయిపోయింది టైము. సో ఇలా ఏదైనా ఫ్రూట్ తిన్నాక ఇంకా లంచ్ డైరెక్ట్ చేసేసుకోవచ్చు అనేసి ఈ మధ్యలో నేను లంచ్ వచ్చేసి 12:45 1కే తింటున్నాను. బట్ ముందైతే నేను ఎలా తినేదాన్ని అంటే 1:30 2కి అలా తినేదాన్ని. బట్ నాకు ఈ మధ్యలో బాగా ఆకలి అవుతుంది. సో 1 లోపే తినేస్తున్నాను. అలాగే మెడిసిన్స్ కూడా వేసుకోవాలి కాబట్టి తిన్న తర్వాత మెడిసిన్స్ వేసేసుకొని మంచిగా నిద్రపోతాను. తర్వాత 3:30 కల్లా లేచి మా హనీ వచ్చేస్తుంది, మా డాడీ పిలుచుకొని వస్తారు. సో మా హనీ వచ్చేసరికి తన కోసం వాటర్ మిలన్స్ని కట్ చేసి నేను తను తిన్నాక తను టీవీ చూస్తుంది. ఇంకా 5:30 కల్లా నేను టీ అయితే పెట్టేసుకొని తాగుతున్నాను. నాకు ఎవ్రీడే ఈవినింగ్ టైం టీ అయితే ఉండాలి. అండ్ బయటకు వచ్చి మంచిగా టీ తాగుకుంటా చూస్తుంటే అసలు ఎంత బాగా సౌండ్స్ చేస్తున్నాయో బర్డ్స్, నాకు చాలా బాగా నచ్చింది. నీట్గా నేను బయట కూర్చున్నాను. ఎక్కడ వస్తుందబ్బా సౌండ్, బర్డ్ సౌండ్ వస్తుంది అనేసి నేను వెతుకుతూ ఉన్నాను. నాకు ఎక్కడా అనిపించలేదు, బట్ అవైతే సౌండ్ చేస్తున్నాయి. అంటే మా విండో ఒకటి బ్యాక్ సైడ్ ఉంటుంది, సో దానిపైన అయితే గూడు కట్టుకున్నట్టు అవైతే చాలా బాగా సౌండ్స్ అయితే చేస్తున్నాయి. అలాగే టీ తాగుకుంటా వీటి సౌండ్ వినుకుంటే ఎంత ప్రశాంతంగా అనిపించిందో. ఇంట్లోకి వచ్చేసి తనకైతే హోంవర్క్ చేయించాను మా పాపకి. అండ్ హోంవర్క్ చేసేసరికి 7:30 అలా అయ్యింది. అండ్ డిన్నర్లోకి వచ్చేసి చపాతీలను అయితే చేశాను. అలాగే దానికి కాంబినేషన్ గోకరకాయ కర్రీ అయితే ఉండే. అండ్ వంకాయ ఫ్రై అయితే మా అక్క పంపించింది. సో దాంతో అయితే నేను మంచిగా నా డిన్నర్ని అయితే ఎంజాయ్ చేసేసాను. అండ్ అలాగే నైటే నా కిచెన్ యూనిట్ని నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను కాబట్టి అలా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటే మార్నింగ్ మనకి ఎలాంటి వర్క్ అనేది ఉండదు అండ్ మెస్సీ మెస్సీగా కూడా ఉండదు. సో అక్కడ అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడితో నా వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do subscribe, like, share.